ఈ శివలింగాన్ని మనం పట్టుకున్నప్పుడు మన రెండు చేతులు కలిస్తే మనం ఒక్క రోజులోనే చనిపోయి స్వర్గానికి వెళ్ళిపోతామని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
ఈ
శివలింగం దగ్గర మూడు నదులు కలుస్తాయి. ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ అనేది ఎప్పుడు ఎక్కువగానే ఉంటుంది. వర్షాకాలంలో అయితే ఒక స్తంభం హైట్ వరకు నీళ్లు వస్తూనే ఉంటావంట. అయినా కానీ ఈ శివలింగం మునగదంట. శివలింగం చుట్టూ సుడిగుండాల్లా ఏర్పడి లింగం అనేది మునగకుండా ఉంటుందంట. ఒకవేళ ఈ శివలింగం మునిగినట్లయితే ఇక్కడ ఉన్న ఊర్లు కొట్టుకపోయి అలాగే యుగాంతం వస్తుందని ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలైతే నమ్ముతారు.
ఈ శివలింగం అయితే ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంటుంది.
ఇక్కడ ఋషులు తపస్సు చేస్తే సాక్షాత్తుగా శివుడు ప్రత్యక్షమయ్యాడంట.
ఈ లింగాన్ని భీమలింగం అంటారు.
ఈ లింగానికి అయితే గుడి లేదు, నీళ్ళల్లోనే ఉంటుంది.
భువనగిరి దగ్గర సంగం అనే విలేజ్లో ఉంటుంది.
ఇంతకీ ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసు? కాకతీయ కాలం నాటి శివలింగం అయితే ఇది. మరి ఇంత చరిత్ర కలిగి ఉన్న శివలింగాన్ని దర్శించుకోవడానికి మీరెవరితో వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ రీల్ షేర్ చేయండి.